Click.
Scene number 39. Happy Sunday. Saturday. రేపటిది చెప్పేస్తున్నా. Hi. Bye. Hi hi guys. Good evening. ఛీ, గుడ్ మార్నింగ్.
అన్నా.
ఈరోజు పిల్కి వేయలే బ్యాటరీ బాబాయ్. లంచ్ తర్వాత.
నిషియా సార్ చూడండి.
వాట్ ఆలోచించుడు.
నవ్వు నవ్వు.
ఎన్నిసార్లు హాయ్ చెప్పాలి?
మళ్ళా సర్పంచ్లో షూటింగ్ చేయడానికి ఎవరు లేరు.
అంతే అది. అట్లా వేసుకుంటే
యూత్ నీలాగా అనుకుంటాం.
యూత్ అమ్మా, ఇక్కడ నీలాగా.
యూత్ ఇక్కడ.
తీసి ఒప్పుకోవాలి.
ఏ, ఒప్పుకోవాలమ్మా.
ఎందుకు ఒప్పుకుంటావు? ఇక్కడ మేము ఉండి నువ్వు వేసుకున్నది కరెక్ట్.
ఒప్పుకోవాలబ్బా. అలా అంటే ఎలాగా?
టీ షర్ట్ వేసుకున్నాడు మన యంగర్ ఎట్లా ఫీల్ కామా? తీసి.
వీలుగా నువ్వేమన్నాగా.
అంటే ఇప్పుడు దాకా తీయలే నువ్వు.
తీసిన.
అట్లా అనుకుంటాను.
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా అని.
ఇలా చూడాలన్నా.
మా ఇంటికన్నా మళ్ళీ పిల్లల్ని చూద్దామని మా వాళ్ళు అంటారు.
నీకు.
ఆ. నా కొడుకు అంటాడు, డాడీ మళ్ళీ పెళ్లి చేసుకుంటారు, అందరూ చేసుకుంటారు అంటాడు. గట్లా అన్నాడు డాడీ గారు ఇంటికాడికి మన విలువలేదు కదా.
అందరు
వాళ్ళు ఎవరు విలువ డాడీ నువ్వు మళ్ళీ ఒకసారి చేసుకో.
మనమే పిలవం ఎవరికి మనమే.
మన ఇంటికి అందరూ వస్తారు.
టార్చర్ పెడుతుంటాడు వాడు. అవును, ఏమైపోయాడు? ఎక్కడ పెట్టావు? ఒకడే ఉన్నాడా?
అది ఇక్కడ ఇక్కడ ఉంటుంది. ఇవే కదా అక్క? ఇవి ఆకులు ఆకులు అంటారా పెద్దవి? కాయాలా? కాయాలి కాదు. అవి ఎక్కడ ఉంది చెట్టు? తీసేసా అది.
సర్పన్న.
సర్పు కాదమ్మా, సర్ప.
మా పేరు శ్వేతకి సబ్బు అని పెడుతుంది సంతోష్.
నీకు జిలేబీనా?
ఏదైనా పంచ్ ఒకటి చెప్పండి. ఎక్కడున్నాడు ఆనంద్? ఎక్కడున్నాడు ఆనంద్? మేకప్ వేస్తున్నావా? ఇప్పుడు అన్సారీ ఎంటర్ అయ్యాడు ఈ అట్మాస్ఫియర్లోకి. బాగుంది ఉండి బాస్, మంచి ప్లేస్ అని చెప్పేసాను. కానీ thank you sir, మీకోసం నేను ఏదైనా కోసుకుంటాను అంటారు. ఇప్పుడు సర్పంచ్ పంచ్ పడాలి. ఏం కోసుకుంటావు?
మళ్ళా కొట్టాలా సార్?
సాంగ్ ఉంది కదా.
ఈసారి ధరణికి ఇద్దామా?
నేను కొడుతుంది.
నువ్వు ఎగిరి కొడతావా?
రోజు కొడతావు కదా నువ్వు.